సర్పంచులు పేరుకే కానీ ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా సర్పంచుల వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్న ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిదే అని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కాకుపల్లి గ్రామ సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఈ గ్రామ సభలని గ్రామాలకు పూర్వవైభవం తెచ్చేందుకు మంచి ఉద్దేశంతో గ్రామ సభలు నిర్వహిస్తున్నామని వేమిరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ మరియు కాకుపల్లి గ్రామ సర్పంచ్ కోసూరు సుభాషిణి పాల్గొన్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే గ్రామ సర్పంచ్ కోసూరు సుభాషిణి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎండిఓ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే గ్రామ కాగుపల్లి గ్రామ
ఉపాధి హామీ కింద కానీ లేదంటే రకరకాలు గ్రామాల్లో మీరు పడే ఇబ్బందులు, ఇప్పుడు వరకు పడిన ఇబ్బందులు, ఇటువంటి మనం ఏమి చేస్తే గ్రామాలు బాగుపడతాయి. ఈ గ్రామ సభలు దాదాపు ఆంధ్రప్రదేశ్లో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఈరోజు ఈ సభ మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు, మన పంచాయతీరాజ్ డిప్యూటీ చీఫ్ మినిస్టరు మన పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇది ఒక మంచి కార్యక్రమం. గ్రామాల్లో ఈ మధ్య కా ఈ మధ్య కాలంలో అసలు ఇటువంటి మీటింగ్, ఇటువంటి సభ పెట్టిన పాపాన పోలేదు. ఐదు సంవత్సరాలు మీ అందరూ చూసుంటారు. అసలు పంచాయతీలో ఒక రూపాయి ఒక రూపాయి పొరపాటును కూడా డబ్బు లేదు. ఏదైనా ఉన్నా కానీ రకరకాల దీనికి వాడేశారు, కానీ గ్రామాల్లో అభివృద్ధి అనేది లేకుండా పోయింది. ఈరోజు ఈ కార్యక్రమంతో గ్రామాలు బాగుపడతాయి. ఇప్పుడే గిరి చెప్పినట్టు గ్రామాల్లో కనీసం శానిటేషన్ కానీ, డ్రైనేజ్, రోడ్స్ ఇటువంటివన్నీ ముఖ్యమైనవి. ఈ కార్యక్రమాలు మనం ఉపాధి హామీ కింద ఖచ్చితంగా చేపట్టవచ్చు, చేపడతాం కూడా. మనకి నరేంద్ర మోడీ గవర్నమెంట్లో మనం కూటమిలో ఉండడం కూడా మన అదృష్టం ఈరోజు. ఎందుకంటే మన పరిస్థితులు ఇక్కడ ఆర్థికంగా చాలా ఘోరంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మనకి ఢిల్లీలో మనం ఆ కూటమిలో భాగస్వామ్యంగా ఉండడం వల్ల ఆర్థికంగా కొంచెం మనకి సపోర్ట్ ఉంటుంది. మీరందరూ కూడా చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు, ఆయన ఆ కుర్చీలో కూర్చొని కూర్చున్న తర్వాత ఎన్నిసార్లు ఢిల్లీ పోయి వచ్చారు. ఎందుకు పోయి వచ్చారంటారు? ఆర్థికంగా ఇబ్బందులతో. ఈ ఇబ్బందుల నుంచి ఎట్టా బయటపడాలా, పెన్షన్ కానీ ఇంకోటి కానీ ప్రతి ఒక్కటి మాట ఇచ్చిన ప్రతి మాట కూడా నిల దాన్ని నిలబెట్టాలనే కోరికతోటే ఆయన నలభై ఐదు సంవత్సరాలు ఆ అనుభవంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా జరపగలుగుతున్నాడు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా కానీ చెప్పినట్టు జరపగలుగుతున్నాడు. మీ అందరినీ కోరేది ఒకటే, గతం గత మర్చిపోండి, అన్ని ముందుకి సంతోషంగా ఏ ఇబ్బందులు ఉన్నా గ్రామాల్లో కానీ అవన్నీ ముందుకు తీసుకురండి, పరిష్కారం ఉంటుంది. పరిష్కారం కోసమే ఈ సభలు కూడా. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, సంతోషంగా మన అందరం కూడా మంచి పాలన ముందుకుంది. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచించి మనకేం కావాలా, మనం ఏం చేయగలుగుతాం అనేది దృష్టి పెట్టి మనందరం కూడా కలిసి ఈరోజు ముందుకు పోవాలి. ఈరోజు నన్ను ఇక్కడికి పిలవడం గిరికి ధన్యవాదాలు. ఎందుకంటే నేను ఇంకొక ప్రోగ్రాం ఉండింది, లేదు ఇక్కడికి రావాలన్నా అన్నాడు. సరే ఎక్కడైనా ఒక దగ్గర ఒక గ్రామానికి పోవాలా, మీ కాకుపల్లికే రాగలిగాను. చాలా సంతోషం మీ అందరి ముందు కూడా ఇక్కడ నిలబడ్డం. నేను చేయగలిగింది ఖచ్చితంగా కూడా నా వంతు ఆ సహాయం ఎప్పుడూ ఉంటుంది కూడా. గ్రామంలో మీ అందరికీ కూడా చెప్పేది ఒకటే, మంచి మనసుతో మీకు ఏమి కావాలో ప్రతి ఒక్కరు కూడా మంచి ఆలోచన చేసి మంచి పరిపాలన, ఇది ప్రజల పరిపాలన పరిపాలన మీరందరూ గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం మనం దిగ్వంతం చేయాలని కోరుకుంటూ.
డెవలప్మెంట్ లేకుండా అన్ని విధాల గ్రామాలని నిర్వీర్యం చేసిన ఘనత గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానిది. అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గతంలో తెలుగుదేశం పార్టీ పరిపాలించిందో పునర్వైభవం తీసుకురావాలా అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ గ్రామ సభలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ డ్రైన్ కానీ, రోడ్డు కానీ, సాగునీరు కానీ, తాగునీరుకి సంబంధించి కానీ, కరెంటుకు సంబంధించి కానీ ఒక్క రూపాయి డబ్బులు లేకుండా సర్పంచులు పేరుకే సర్పంచులు కానీ సర్పంచుల దగ్గర ఎక్కడ ఒక్క రూపాయి కనీసం కనీసం శానిటేషన్ బ్లీచింగ్ పౌడర్ చల్లేదానికి కూడా డబ్బులు లేని పరిస్థితి, అంత దుస్థితికి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ గ్రామాల్లో తెచ్చింది కూడా మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. ఈ పరిస్థితులన్నీ గమనించి ప్రభుత్వం వచ్చిన మొదటి మూడు నెలల్లోనే గ్రామాల్లో సర్పంచుల్ని బలోపేతం చేయాలా, సర్పంచుల ద్వారా ప్రజలకు అన్ని విధాల మేలు చేరాలా, రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, తారు రోడ్లు కానీ, పొలాలకు పోయే గ్రావెల్ రోడ్లు కానీ, సాగునీరుకి సంబంధించిన కాలువలు కానీ, పంట కాలువలు, తాగునీరుకి సంబంధించిన కుళాయిలు కానీ, అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించి ఏదైనా ఇష్యూస్ ఉన్నా కానీ అన్ని విధాల ఒకటి కాదు. ఈరోజు మనం గ్రామ సభ జరుపుకొని గ్రామ సభల్లో ఆయా గ్రామాలకు సంబంధించి ఏమేం పెండింగ్ ఉన్నాయి, రోడ్లు, డ్రైన్లు అన్నిటికి సంబంధించి కూడా ఒక రిప్రజెంటేషన్లో కన్సర్న్డ్ ప్రజా ప్రతినిధులకు ఇచ్చి తద్వారా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో గ్రామాల్లో అన్ని విధాల ఎటువంటి సమస్య లేకుండా చేయడమే ఉద్దేశంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ గ్రామ సభలకు శ్రీకారం చుట్టింది. ఈ గ్రామ సభలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి చేసిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గ్రామ సభల్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా ఇక్కడ స్థానికంగా ఎండిఓ గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, అన్ని రిప్రజెంటేషన్ రూపంలో రాసి ఉన్నారు, పెద్దలు ప్రభాకర్ రెడ్డి కూడా ఇస్తారు. వారి ద్వారా కలెక్టర్ గారికి ప్రభుత్వానికి పంపించి ఈ గ్రామమే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే ఈరోజు రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా సభలు జరుగుతున్నాయి. ఈ దీనికి సందర్భంగా ఈరోజు కాకుపల్లిలో ఉన్న గ్రామస్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ సభను సద్వినియోగం చేసుకోవాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల్లో కూడా గ్రామ సభలు ఎట్ ఎ టైం జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈరోజు మేము ఇక్కడ కాకుపల్లిలో కూడా పాల్గొంటున్నాం. శాసనసభ్యులు అత్యవసర పనుల మీద లేనందుకు రాలేకపోయినారు. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి స్థానిక సర్పంచి సుభాషిణి గారు కానీ మిగతా పెద్దలందరూ కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా తయారు చేసినారు. రోడ్లు ఎంత కావాలా, డ్రైన్లు ఎంత కావాలా, పంట కాలువలు ఎంత కావాలా, సాగునీరుకి సంబంధించి ఏం సమస్యలు ఉన్నాయి, త్రాగునీరుకి సంబంధించి ఏం సమస్యలు ఉన్నాయి అన్నీ కూడా ఇచ్చినారు. అన్నీ కూడా పెద్దలకు ఇస్తాం. ఈ గ్రామ సభని మీరందరూ కూడా దిగ్విజయం చేసినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు.